శ్రీరామనవమి సందర్భంగా నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ చెందినటువంటి ప్రజానీకానికి, మహిళా సోదరీమణులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రీరాముని యొక్క జన్మదిన వేడుకల్ని ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు జరుపుతున్న సందర్భంలో రాముని బాటలో ప్రతి ఒక్కరు నడవాల. రాముడు నడిచే బాట ఏంటంటే, ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి, తండ్రి మాట కట్టుబడి వనవాసం వెళ్ళడమే కాకుండా సీతామహాలక్ష్మిని అపహరించినటువంటి రావణాసురుడిని సంహరించి మంచి భర్తగా, మంచి కొడుగ్గా, మంచి అన్నగా, మంచి రాజుగా, మంచి పరిపాలకుడిగా ప్రజలకు సేవ చేసిన వ్యక్తి రామచంద్రుడు. కాబట్టి ఈరోజు ఇవాళ మనం స్మరించుకోవడమే కాకుండా వారి మార్గంలో నడవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క భారతదేశంలో ప్రతి యువకుడు నడవాల్సిన పరిస్థితి ఏంటంటే, రామచంద్రుడి యొక్క మార్గం ఎట్లా ఉంటుంది అనేది చాలామంది తెలియదు. రామచంద్రుని మార్గము ప్రతి ఒక్కరిని తన కన్న బిడ్డలా చూసుకునే మార్గం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకునే ఒక మార్గం అది. ఎల్లవెల్లలా ప్రజలకు అందుబాటులో ఉండి రామరాజ్యాన్ని స్థాపించినటువంటి మహా భగవంతుడు శ్రీరామచంద్రుడు. కాబట్టి ఈరోజు వారి యొక్క మార్గంలో ప్రతి ఒక్కరు నడవాలని నేను మనవి చేస్తూ, రాముణ్ణి, శ్రీరామచంద్రుణ్ణి రాజకీయాలకు వాడకుండా ఒక భగవంతునిలా చూడాలి మనం. రాముడికి రాజకీయం ముడిపెడితే రాముని యొక్క కీర్తికి ఆటంకం కలుగుతుంది. కాబట్టి అలా చేయకుండా రాజకీయం రాజకీయమే, భగవంతుడు భగవంతుడిగా ఉంచితేనే బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!